కన్యక కనడం అంటే దేవుడు చేసిన అద్భుతం. ఆయన పుట్టుక ఒక అద్భుతం. మన మామయ్య గారు వచ్చి ఒక పాట పాడతారు, తర్వాత ముగించేసుకుందాం. అందరూ భోజనాలు చేసి వెళ్ళండి. చెప్తావా? ఓకే.
హలో, యేసుక్రీస్తు పండగ రోజు ఈరోజు ఎప్పటి నుంచో పాడదామనుకుంటున్నాను ఒక పాట. కోటేశ్వరరావు సార్ ఇప్పుడు ఎంత మూట ఇస్తే నేను వచ్చి పాడతానా, నాకు నేక్క పుట్టుమట్టి పాడదామనుకుని ఈరోజు వచ్చాను. అది తప్పు అయితే కొత్తగా పాడుతున్నాను. యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. ఏమివ్వగలనయ్యా నీ ప్రేమకు, ఏమివ్వగలనయ్యా నిరుపేదను, ఏమివ్వగలనయ్యా నీ ప్రేమకు, ఏమివ్వగలనయ్యా నిరుపేదను. నా కొరకు చేసిన త్యాగానికి, నా కొరకు చిందిన రక్తానికి, ఏమివ్వగలనయ్యా నీ ప్రేమకు, ఏమివ్వగలనయ్యా నిరుపేదను. ఇస్తారధనమును నాకివ్వగా నీవు నిరుపేదవైనావుగా, ఇస్తారధనమును నాకివ్వగా నీవు నిరుపేదవైనావుగా. పరలోక గగనాన భువనాల నేలేటి రారాజువు నీవేగా, ఏమివ్వగలనయ్యా నీ ప్రేమకు, ఏమివ్వగలనయ్యా నిరుపేదను, ఏమివ్వగలనయ్యా నీ ప్రేమకు, ఏమివ్వగలనయ్యా నిరుపేదను. నేను చేసిన పాపాల కొరకు, నేను చేసిన శాపాల కొరకు, బలి అయిన నా యేసయ్యా, నేను చేసిన శాపాల కొరకు, నేను చేసిన శాపాల కొరకు బలి అయిన నా యేసయ్యా, ఇలలో నా ఇలువైన ఘనమైన నీ ప్రేమను నేను ప్రకటించదనయ్యా. ఇలలో నా ఇలువైన ఘనమైన నీ ప్రేమను నేను ప్రకటించదనయ్యా, ప్రకటించదను యేసయ్యా, ప్రకటించదను యేసయ్యా. ఏమివ్వగలనయ్యా నీ ప్రేమకు, ఏమివ్వగలనయ్యా నిరుపేదను, నా కొరకు చేసిన త్యాగానికి, నా కొరకు చిందిన రక్తానికి, ఏమివ్వగలనయ్యా నీ ప్రేమకు, ఏమివ్వగలనయ్యా నిరుపేదను యేసయ్యా, నా యేసయ్యా.
మీలో మంచి సింగర్ ఉన్నారు, దాక్కున్నారు, బయటికి రావట్లా.
ఇంకో పాట పాడచ్చా?
తొందరగా ఇంకా అరగంట టైం ఉంది, మీ ఇష్టం.
నా ప్రాణ ప్రియుడా నా యేసయ్యా, నా ప్రాణ ప్రియుడా నా యేసయ్యా, నన్ను గన్న తండ్రి నా యేసయ్యా, నా ప్రాణ ప్రియుడా నా యేసయ్యా, నన్ను గన్న తండ్రి నా యేసయ్యా. పూజింతును పూజారుడా, భజింతును భవదీయుడా, నీవుగాక ఎవ్వరు నాకు లేరయ్యా, నీవుగాక ఎవ్వరు నాకు లేరయ్యా. నీవే నీవే నా ప్రాణము, నీవే నీవే నా సర్వము, నా ప్రాణ ప్రియుడా నా యేసయ్యా, నన్ను గన్న తండ్రి నా యేసయ్యా, నా ప్రాణ ప్రియుడా నా యేసయ్యా, నన్ను గన్న తండ్రి నా యేసయ్యా.
ఒంటరినై తోడు లేక దూరమై తిని, ఓదార్చేవారు లేక భారమై తిని, ఒంటరినై తోడు లేక దూరమై తిని, ఓదార్చేవారు లేక భారమై తిని, తండ్రి నీ తోడు లేక మోడునై తిని, తండ్రి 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 నీ తోడు లేక మోడునై తిని, నీ తోడు దొరికాక చిగురించి తిని, నీ తోడు దొరికాక చిగురించి తిని, నీవుగాక ఎవ్వరు నాకు లేరయా, నీవే నీవే నా ప్రాణము, నీవే నీవే నా సర్వము, నా ప్రాణ ప్రియుడ నా యేసయ్యా, గన్న తండ్రి నా యేసయ్యా, నా ప్రాణ ప్రియుడా నా యేసయ్యా, నన్ను గన్న తండ్రి నా యేసయ్యా. శత్రువుల చేతులలో చిక్కుకుంటిని, సూటిపాటి మాటలతో నలిగిపోతిని, శత్రువుల చేతులలో చిక్కుకుంటిని, సూటిపోటి మాటలతో నలిగిపోతిని, సూటిపోటి మాటలతో నలిగిపోతిని, సూటిపోటి మాటలతో నలిగిపోతిని, నా ప్రాణ ప్రియుడ నా యేసయ్యా, నన్ను గన్న తండ్రి నా యేసయ్యా. శత్రువుల చేతులలో చిక్కుకుంటిని, సూటిపోటి మాటలతో నలిగిపోతిని, తండ్రి నీ వైపు నేను చూసిన క్షణము, తండ్రి నీ వైపు నేను చూసిన క్షణము, తండ్రి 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 నీ వైపు నేను చూసిన క్షణము, కష్టమంతయు తీరిపోయెను, బాధలన్నీయు తొలగిపోయెను, కష్టమంతయు తీరిపోయెను, బాధలన్నీయు తొలగిపోవును, నీవున్నావని బతుకుచుంటిని, నీవున్నావని బతుకుచుంటిని, నీవే నీవే నా ప్రాణము, నీవే నీవే నా సర్వము, నా ప్రాణ ప్రియుడ నా యేసయ్యా, నన్ను గన్న తండ్రి నా యేసయ్యా, నా ప్రాణ ప్రియుడ నా యేసయ్యా, నన్ను గన్న తండ్రి నా యేసయ్యా. క్షణమైన నీ నామం మరువకుంటిని, మరణమైన మధురముగా ఎంచుకుంటిని. క్షణమైన నీ నామం మరువకుంటిని, మరణమైన మధురముగా ఎంచుకుంటిని. తండ్రి తండ్రి నీవున్నావని బతుకుచుంటిని, నా ప్రాణ ప్రియుడా నా యేసయ్యా, నన్ను గన్న తండ్రి నా యేసయ్యా. పూజింతును ఓ పూజారుడా, భజయంతును ఓ భవదీయుడా, నీవుగాక ఎవ్వరు నాకు లేరయా, నీవుగాక ఎవ్వరు నాకు లేరయా. నీవే నీవే నా ప్రాణము, నీవే నీవే నా సర్వము.
అంటే చూడకుండా పాడడం అనేది సామాన్యమైన విషయం కాదు. పాట ఎవరైనా సరే, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం కూడా పాట పాడేటప్పుడు ఎదురుగుండా ఫోన్ పెట్టుకుంటారు, లేదంటే పాటల బుక్ పెట్టుకుంటారు. మన మామయ్య గారు ఏమీ లేకుండా హృదయం అనే పలక మీద రాసేసుకుని చదివేసుకుని బట్టి పెట్టి హృదయంలోంచి వచ్చిన పాటలు.